చేసేసా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నీళ్ళలో ఏమాట? ఓలాట. ఓలాట ఆడుతున్నాము. ఇప్పుడు వాళ్ళపై మనం తాకేస్తాం. ఓకే, కమాన్.
ఎంతసేపు అని అనుకోవచ్చు, మేము తప్పించుకుంటా ఉండాలా.
చూస్తావా? ఓకే.
అయ్యో, నేను అవుట్ రా.
తాకు తాకు. ఇదే ఫ్రెండ్స్, విలేజ్లో మామూలుగా నేల మీద తరుముకునే ఆటలాగా నీళ్ళల్లో కూడా ఓలాట అనేసి అందరినీ తాకుతూ ఉంటాను. అవుట్, జయకుమార్ అన్న అవుట్. ఈ ఆట ఆడటం వలన ఒక వ్యాయామంగాను మీకు ఫిట్నెస్ కూడా వస్తుంది. నా లోపల కొట్టినా దొరికేస్తారా?
చూద్దాం. అక్కడ అసలు లేదు.
అదే లేచేసాడు. అవుట్.
నేనే దొంగ.
అయిపోయిందా?
ఎవడురా దొంగ?
అంకుల్, నేనే దొంగ, నేనే.
అందరూ అవుట్.
శివ దొంగ. మణి హాయ్ ఇచ్చుకో. జగన్ హాయ్ చెప్పండి రా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి రా అందరికి.
అంకుల్.
అన్నం తాగేసాను అనమాట.
నేనే దొంగ.
క్లోజ్ చేసి నెక్స్ట్ ఇంకో వీడియో ఎత్తుకోవచ్చు.
ఇప్పుడు నేను దాకా.
ఆపే, ఆపేలే.